3 రోజుల క్రితం ప్రభుత్వం వారు విడుదల చేసిన పోలీస్ కానిస్టేబుల్ ఫలితాల్లో విజయవాడలో హోంగార్డులుగా పనిచేస్తూ కానిస్టేబుల్స్ గా సెలెక్ట్ అయిన 21 మంది హోంగార్డులు ఈ రోజు పోలీస్ కమిషనర్ వారి కార్యాలయం ముందు పోలీస్ కమిషనర్ శ్రీ ఎస్వి రాజశేఖర్ బాబు ఐపీఎస్ గారు కానిస్టేబుల్స్ గా సెలెక్ట్ అయిన హోంగార్డులతో సమావేశమయ్యి వారితో మాట్లాడి వివరాలను తెలుసుకుని వారిని అభినందించి మొమెంటోతో సత్కరించారు. ఈ సందర్భంగా నగర పోలీస్ కమిషనర్ మాట్లాడుతూ ముందుగా సెలెక్ట్ అయిన హోంగార్డులను అభినందించారు. వారు ఏం చదువుకున్నారు, వారికి టెక్నాలజీ పరంగా ఏం నేర్చుకున్నారు అనే విషయాలను అడిగి తెలుసుకున్నారు. కుటుంబ పరంగా వారి స్థితిగతులను గూర్చి అడిగి తెలుసుకున్నారు. పెళ్లైన హోంగార్డుల యొక్క భార్యలు ఏం చదువుకున్నారు, ఉద్యోగం చేసేవారు ఎంతమంది అడిగి తెలుసుకుని మహిళలు కూడా జాబ్ చేసేలాగా వారిని ప్రోత్సహించాలని, తద్వారా కుటుంబ పరిస్థితులు ఆర్థికంగా మెరుగుపడి పిల్లలు ఉన్నత స్థాయిలకు చేరుకుంటారని పలు సూచనలు చేశారు. ఈ క్రమంలో సిబ్బంది ప్రతి ఒక్కరూ టెక్నాలజీ పరంగా సీసీ కెమెరాల పర్యవేక్షణ, డ్రోన్స్ ఆపరేట్ చేయడం, CCTNS computers skills, CDR analysis మొదలైన టెక్నాలజీ తెలిసి ఉండాలని, శిక్షణా కేంద్రాల్లో కొత్తగా వచ్చిన చట్టాలపై పూర్తి అవగాహన కలిగి ఉండాలని, అన్నింట్లో మెరుగ్గా రాణించి రోల్ మోడల్గా నిలవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో అడ్మిన్ డీసీపీ శ్రీమతి కేజీవి సరిత ఐపీఎస్ గారు, హోంగార్డు ఆర్ఐ శ్రీ సుధాకర్ రెడ్డి గారు, ఇతర పోలీస్ అధికారులు పాల్గొన్నారు.